Hi అండి, నమస్తే, welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు సెకండ్ డే. నిన్న ఫస్ట్ డే అయితే పోస్ట్ చేసినాగా, ఈరోజు సెకండ్ డే. వేడి నీళ్ళే అలవాటు ఉంది కాబట్టి నేను వేడి నీళ్ళు తాగుతున్నా. లేదు అంటే ఈ ప్లేస్లో మనం ఇంకా ఏం తీసుకోవచ్చు అంటే మన మెటబాలిజాన్ని ఫాస్ట్ చేసే డ్రింకులు ఉన్నాయి, ఆ డ్రింకులు తాగొచ్చు. అయితే నాకు కామెంట్ కూడా చేసిర్రు, మెటబాలిజాన్ని ఫాస్ట్ చేసే డ్రింకులు చెప్పండి అని. ఆల్రెడీ ఒకటి నేను పోస్ట్ చేసిన అండి. దీనికి చాలా రకాలు ఉంటాయి. ఏంటి అంటే నైట్ నీళ్ళల్లోనే దాల్చిన చెక్క కొంచెం అల్లం వేసి పక్కన ఉంచేసి మార్నింగ్ దాన్ని మసలు పెట్టి అది తాగొచ్చు. అట్లా చేసుకోవచ్చు. ఇంకా రకరకాల డ్రింక్స్ అనేటివి ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ నేను పోస్ట్ చేసినాను. సో మీకు కావాల్సింది అయితే మార్నింగ్ తాగేసేయండి, వేడి నీళ్ళు కానీ లేదంటే మన మెటబాలిజాన్ని ఫాస్ట్ చేసే డ్రింక్ కానీ. తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ చేయండి. సో మీరు ఈ డైట్ చేయాలనుకుంటున్నారా, మీకు ఇంకా ఏ డైట్ చేయాలనుకుంటున్నారా కామెంట్ చేయండి. అయితే ఒకటైతే చెప్తా అండి, చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు మేము ఫాస్ట్గా వెయిట్ తగ్గాలని. ఇప్పుడు నేను చేసి చూపించే డైట్ అయితే ఫాస్ట్గా వెయిట్ తగ్గేదే అండి. నేను ఇంతకుముందు చేసిన డైట్స్ వేరు, ఈ డైట్ వేరు. ఈ డైట్ మీకోసమే చేసి చూపిస్తుంది, ఎంత తగ్గినాము అని మీకు తెలవడానికండి. ఇప్పుడు నేను 7 డేస్లో కనీసము
3 kgs అన్నా తప్పకుండా తగ్గుతారు.
ఈ డైట్ ఏది చేసినా హెల్తీగా చేయాలి. ఫాస్ట్గా వెయిట్ తగ్గాలనుకుంటున్నాం కానీ ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఏం తినకుండా రోజంతా నీళ్ళ మీద ఉన్నా, లేదంటే ఆయిల్ తాక్కుంటూ ఉంటారు కొంచెం మంది. ఇంతకుముందు వీడియోస్ వచ్చినాయి కదా, ఆయిల్ తాగండి, కోకోనట్ ఆయిల్ అని. అట్లా ఇది ప్రాణం మీదకి తెచ్చుకోవద్దండి. ఏదైనా మనం తింటూ, ఏది వెయిట్ లాస్ మనం తింటే వెయిట్ పెరగకుండా ఉంటాం. వెయిట్ లాస్ అయ్యే ఫుడ్లు ఉన్నాయి కదా, ఆ ఫుడ్ తినుకుంటూ మనం డైటింగ్ చేయాలి, వెయిట్ లాస్ అవ్వాలి. కానీ తినకుండా ఉండి వెయిట్ లాస్ చేసిరనుకో బీపీ డౌన్లు అయితే, షుగర్ డౌన్లు అయితే కింద పడిపోతారు, హాస్పిటల్లో పాలవుతారు. సో నేను ఒక మెడికల్ ఫీల్డ్లో ఉండి చెప్తున్నా అండి, బీపీ డౌన్ అయినా షుగర్ డౌన్ అయినా చాలా ప్రమాదం అండి. అట్లాంటి ప్రమాదాలకు కోరి తెచ్చుకోవద్దండి, కోరి అసలు తెచ్చుకోవద్దు. అది అనుకోకుండా జరగడం వేరు, మనం కావాల్సి తెచ్చుకోవడం వేరు. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వండి, అది తింటూనే. ఇప్పుడు నేను చేసే డైట్ చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అయ్యేది. ఇంతకుముందు చేసింది అయితే కొద్ది కొద్దిగా వెయిట్ లాస్ అవుతాము. నేను డైలీ ఇంతకుముందు చేసిందంతా, నేను 10 kgs తగ్గిందంతా అదే అండి. సో ఇది మీకోసం చేస్తున్నా. ఫాస్ట్గా ఎవరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా ఇది చేయండి. ఇంకా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇంకా వేరే వీడియో చేసి చెప్తా అండి. సో ఇది
1 వీక్లో కనీసం 3 kgs అన్నా ఖచ్చితంగా తగ్గుతారండి ఈ డైట్ ఫాలో అయిన వాళ్ళు. 1 మంత్లో 12 kgs అన్నట్టు. సో 12 kgs తగ్గాలనుకునే వాళ్ళు ఫాలో అవ్వండి. మెటబాలిజాన్ని ఫాస్ట్ చేసే డ్రింక్ అడిగారు కదా, ఇట్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టి దాంట్లోకి వాము, జీలకర్ర, అలాగే సోంపు కొద్ది కొద్దిగా అంటే equal quantity half half tea spoon వేసుకొని మరిగించుకొని ఒక కప్పులో పోసుకొని తాగేసేయండి. సో నేను రోజు వేడి నీళ్ళే తాగుతాను కాబట్టి నేను వేడి నీళ్ళే తాగుతున్నాను.
మీరు లేదు ఏదైనా ఇలాంటి డ్రింక్ తాగాలనుకుంటే ఇట్లా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కామెంట్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియో అనేది చూపిస్తున్నాను. మీరు అడిగినందుకే చేసి చూపించి తాగుతున్నాను కూడా. నేను మామూలుగా అయితే నేను రోజు వేడినీళ్ళే తాగుతాను. ఇలా వేడినీళ్ళు తాగుతూనే నేను ఇప్పటి వరకు అయితే ఇంచుమించు 10 kgs వరకు అయితే తగ్గిన. ఇంతకుముందు నేను చేసిన వీడియోస్ అన్నీ స్లోగా వెయిట్ లాస్ అయ్యేటివి, తింటూ ఇంట్లో వాళ్ళు ఏది తింటారో అది తింటూ వెయిట్ లాస్ అయ్యే వీడియోసే పోస్ట్ చేసిన ఇంతవరకు అయితే. ఇప్పుడు మటుకి 7 డేస్ చేసే మట్టుకు వెయిట్ లాస్ అనేది ఫాస్ట్గా జరిగేది. అంటే 1 వీక్లో 3 kgs, 1 మంత్లో కనీసము 12 kgs అండి. ఇప్పుడైతే నాది 62.45 అండి వెయిట్. మామూలుగా అయితే నాది 71 kgs ఉండే, అక్కడ నుంచి నేను 62.45 దాకా అయితే వచ్చిన. ఇప్పటి నుండి అయితే ఈ 7 డేస్ అయితే డైట్ చేస్తున్నా. తర్వాత నేను ఎంత తగ్గుతా అనేది మళ్ళీ 7 డేస్ తర్వాత అయితే చూపిస్తాను. ఇక్కడైతే మొలకలండి. ఫస్ట్ డే అయితే నాకు మొలకలు లేకుండా ఇప్పుడైతే చక్కగా మొలకలు వచ్చేసినాయి. ఇది చూడండి, పెసర్ల మొలకలు వచ్చినాయి. దీంట్లో ఒక గుప్పెడు శనగలండి, గుప్పెడు మటుకే తీసుకున్నా శనగలు.
ఇక కామెంట్స్లో ఒకరు అడిగారండి, పెసర్ల మొలకలే తినాలా, వేరే దీని ప్లేస్లో వేరే టిఫిన్స్ తినొచ్చా అని. సో ఇప్పుడు నేను 7 డేస్ డైట్ ప్లాన్లో అయితే ఈ మొలకలు మట్టికే తినాలండి. ఇప్పుడు నేను ఏం తింటున్నా అవే తినండి. ఇక నా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయండి, తింటూ వెయిట్ లాస్ అని పెట్టాను కదా, దాంట్లో అయితే రోజు ఒక రకం టిఫిన్ తినొచ్చు. సో మీరు తింటూ వెయిట్ లాస్ అవ్వాలి, రోజు ఒక టిఫిన్ తినాలి ఇలా వెరైటీస్ అనుకుంటే ఆ డైట్ ఫాలో అవ్వండి.
మరి టిఫిన్లో మొలకలు ఎందుకు తింటున్నామంటే మనకి ఎంత పెద్ద మొలకలు వస్తే పెసర్లల్లో అంత ప్రోటీన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుందండి. సో వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే వాళ్ళకి చాలా మంచిది అన్నట్టు పెసర్ల మొలకలు ఉదయం తింటే.
దీంట్లో ఫైబర్ ఉండడం వల్ల మన మలబద్ధకాన్ని కూడా దూరం చేస్తుంది. ఇంకా దీంట్లో సాల్ట్ వేసుకోకుండా తింటే చాలా మంచిదండి. నిమ్మరసం అయితే పిండుకోండి మీరు కావాల్సినంత, ఎందుకంటే విటమిన్ సి కూడా అందుతుంది. ఇంకా ఉప్పు మనం ఉదయము అలాగే మనం డిన్నర్లో తీసుకునే ఉంటుంది కదా, ఆ దాంట్లో ఉప్పు వేయకుండా మధ్యాహ్నం లంచ్లోకి మట్టుకే ఉప్పు వేసుకొని తినండి. అంటే ఓన్లీ లంచ్లో మట్టుకే ఉప్పు వాడండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ తినే దాంట్లో మనం ఉప్పు వాడకపోతే ఇంకా వెయిట్ లాస్ అనేది ఫాస్ట్గా అవుతుంది. నా వెయిట్ 71 kgs ఉంటే దాని నుంచి నేను 62.45 దాకా వచ్చిందండి. తింటూ వెయిట్ లాస్ చేశాను, అంటే చాలా స్లోగా చేశాను. ఇప్పుడు చేసేది ఫాస్ట్ వెయిట్ లాస్. సో నేను రకరకాల డైట్లు 10 years నుండి చేస్తూనే ఉన్నా అండి. అందుకనే ఏ డైట్ చేస్తే ఎంత తగ్గుతామని ఐడియా అయితే మీకు చెప్తున్నా అండి. 10 years ముందు నా వెయిట్ అయితే 80 kgs అండి. ఆ ఫోటోలు మీకు నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా అండి. ఇప్పుడు వచ్చేసి చూస్తారు కదా, నా వెయిట్ అయితే మీకు చూపించినాను 62.45. సో ఇంకా తగ్గాలి, నేను 10 kgs తగ్గే వరకు అయితే నేను డైట్ చేస్తూనే ఉంటాను. ఈ 1 వీక్ అయితే ఎవరైనా మీరు వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు ఫాలో అవ్వండి. అట్లాగే వెయిట్ గెయిన్ అవుతామేమో ఈ డైట్ చేస్తే అని అసలు టెన్షన్ పడొద్దు. వెయిట్ గెయిన్ అవ్వకుండా కూడా మీకు వీడియో అనేది నేను చేస్తా అండి. అస్సలు టెన్షన్ పడకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈరోజే స్టార్ట్ చేయండి.
ఇప్పుడైతే నేను చూపించేది వితౌట్ వర్కౌట్, వితౌట్ వాకింగ్ అండి. ఎందుకు అంటే సో నేను జాబ్ చేస్తా కాబట్టి నాకు వాకింగ్కి వెళ్ళడము, వర్కౌట్ చేయడము నాకు సాధ్యపడదండి. సో ఎట్లా అంటే మనం వర్కౌట్ చేసినా వాకింగ్ చేసినా ప్రతిరోజు చేయాలి, అంటే మన దినచర్య అండి, దాంతో మొదలవ్వాలి. కానీ అది అందరికీ సాధ్యం కాదు కదా. సాధ్యమైన వాళ్ళు చేయొచ్చు, కానీ కొద్ది రోజులు చేసి కొద్ది రోజులు చేయకుండా ఉంటే వెయిట్ గెయిన్ అవుతారు. అందుకని మీరు చేయగలరు అంటే చెయ్యండి, చేస్తే ఇంకా మంచిగా వెయిట్ లాస్ అవుతాము. కానీ చేయడానికి కుదరని వాళ్ళు కూడా ఇట్లా చేయొచ్చు, ఇంత వెయిట్ తగ్గుతారని అయితే నేను వీడియోలో చూపిస్తున్నా. సో నాకు సాధ్యపడదు కాబట్టి నేను ఇలాగే చేస్తున్నా, నేను చేసేదే మీకు చూపిస్తున్నా అండి. ప్లస్ పెసర్లు తిన్న తర్వాత నేను డ్యూటీకి అయితే వెళ్ళిపోయినా. ఇప్పుడు లంచ్ టైం అండి. టైం వచ్చేసి 2 o'clock, ఇప్పుడు 2 అవుతుంది. వచ్చిన తర్వాత అయితే అన్నం అయితే చేసుకున్నా. నేను మార్నింగే బియ్యాన్ని నానబెట్టుకొని వెళ్ళిన. ఇది బ్రౌన్ రైస్ కాబట్టి నానబెట్టుకోవాలండి. ఒక స్పూన్ అన్నం మటుకే తింటున్నా. ఇక కూర ఏంటి అంటే పాలకూర పప్పు. పాలకూర ఎక్కువ వేసి చేసినాను అన్నట్టు, ఎందుకంటే మనము ఆకుకూరలు తినడం చాలా ముఖ్యము. కానీ అందరి కోసం చేసిన కాబట్టి ఇంట్లో నేను పాలకూర వచ్చేలాగా వేసుకొని తింటున్నాను. మార్నింగ్ 10 o'clock నేను డ్యూటీకి వెళ్ళిపోతే 2 o'clock లంచ్కి వస్తాను. రోజు ఇదే టైం నాది. సో 2 o'clock lunch చేసిన అంటే మళ్ళీ ఈవినింగ్ 6 o'clock నేను డ్యూటీకి వెళ్ళిపోతాను. అయితే నాకు 6 o'clock వెళ్ళేటప్పటికి నాకు అసలు ఆకలి వేయలేదండి. ఆకలి కాకపోతే తినొద్దండి ఎవరైనా, నేనైనా మీరైనా. అయితే నైట్ నేను వచ్చేసరికి నైట్ 10 అయిందండి, 9:30 10. చూసారా టైం ఇక్కడ కనబడుతుంది మీకు, 9:30 దాటింది. నాకైతే అసలు ఆకలి కాలేదు. అయితే మార్నింగు నేను డ్రింక్ చేసుకున్నాను కదా, సోంపు వాము జీలకర్ర వేసి ఆ వాటర్ అయితే ఇంకా ఉంది అనేసి అది వేడి చేసుకొని నేను మళ్ళీ తాగేస్తున్నా. ఇదే మన మెటబాలిజాన్ని ఫాస్ట్ చేసేది. ఇది మార్నింగ్ ఉదయం ఖాళీ కడుపుతో తాగొచ్చు, నైట్ కూడా మనం ఖాళీ కడుపుతో ఇది తాగొచ్చు అండి. ఇదైతే తాగేస్తున్నాను. ఈ కామెంట్స్లలో అడుగుతున్నారు మీరు డాక్టరా డైటీషియనా అని. కాదండి, నేను చాలా వీడియోలలో చెప్పిన నేను ల్యాబ్ టెక్నీషియన్ అండి. హాస్పిటల్లో ఇన్ఛార్జ్గా నేను జాబ్ చేస్తుంటాను. 20 years నుంచి ఫీల్డ్లో ఉన్న, 10 years పైనుండి నేను డైటింగ్లు చేస్తూ వస్తున్నాను కాబట్టి నాకు ఐడియా ఉంది కాబట్టి వీడియోలు అనేది నేను పోస్ట్ చేస్తున్నాను అండి. అది నేను చేసేదే మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. 20 years నుంచి నేను రకరకాల డాక్టర్స్ దగ్గర అయితే జాబ్ చేసిన అండి. కానీ నేను ఎక్కడ జాబ్ చేసినా మా డాక్టర్లు నేను ఏ డౌట్ ఉన్నా కూడా అడిగితే చెప్తారండి. ఇప్పుడు కూడా నాకు ఈ డైటింగ్లో కానీ ఇంకేదైనా కూడా మనకి డౌట్ ఉండి అడిగితే నా వీడియో కోసం అని మా డాక్టర్లు అయితే చెప్తారండి. సో అదే నాకు డౌట్ ఉన్నా కూడా నేను క్లియర్ చేసుకొని మీకు కూడా చెప్తున్నాను.